రైతు సోదరులకి ముందుగా నమస్కారం అండి. ఇక్కడ వచ్చేసి మన తోటనైతే పరిశీలించడం జరుగుతుంది. ఇక్కడ ఫార్మర్ కూడా ఉన్నారు. ఈ తోటకు వచ్చేసి ఏ మందు కొట్టారు ఏందనేది మనం రైతు మాటలో తెలుసుకుందామండి. ఒకసారి అయితే చూడండి తోట. ఇక్కడ రైతు కూడా ఉన్నారు చేనులో. అన్నా నమస్తే అన్న, మీ పేరన్నా?
వెంకటేశ్వర పిట్టల.
పిట్టల వెంకటేశ్వర్లు. ఏ ఊరన్నా?
రేపల్లవాడ గ్రామం, ఏనుకూరు మండలం, ఖమ్మం జిల్లా.
రేపల్లవాడ గ్రామం,
ఏనుకూరు మండలం, ఖమ్మం జిల్లా.
ఖమ్మం జిల్లా. అన్న తోట చాలా బాగుందన్న. ఇది దీనికి ఏ మందు కొట్టారన్న?
అల్ట్రా సింథసిస్ అగ్రిటెక్ వారి, సింథసిస్ అగ్రిటెక్ వారి అల్ట్రా ట్రాక్ మందు కొట్టామండి.
అల్ట్రా స్ట్రాంగ్ సింథసిస్ అగ్రిటెక్ వారిది అల్ట్రా స్ట్రాంగ్.
అల్ట్రా స్ట్రాంగ్ కొట్టాము. కొట్టినాక నల్లి పూత రావడానికి, పెరుగుదలకి, దోమకి, పురుగుకి అన్నిటికీ బాగా పనిచేసింది. ఫస్ట్ ఎంతమంది వచ్చి ఆ మంది మంది కొట్టమన్నారు. మేము కొట్టమండి, మాకు నమ్మకాలు లేవు, పోతున్నారు తప్ప పనితనం లేదు. దానివల్ల వాళ్ళు గ్యారంటీ ఇచ్చారు కాబట్టి కొట్టి చూద్దామని ఒక ఎకరానికి కొట్టాం. కొట్టినాక బాగానే క్వాలిటీ కానీ, గ్రోతింగ్ కానీ, పూత కానీ బాగా వచ్చేసింది. నమ్మకం కలిగిందని మేము కొట్టగలిగాం. బాగుంది. ఏరియా రైతులు కూడా కొట్టుకోవడానికి అవకాశం ఉందని చెప్తున్నాను.
అంటే ఇది కొట్టక ముందు అసలు మీ తోట ఏ విధంగా ఉందండి?
కొట్టక ముందు బాగాలేదు. కొట్టక ముందు బాగాలేదండి.
అసలు బాగలేదంటే ఎట్లా, అసలు ఏమేమి ఉంది తోటకి?
ముడత, నల్లి, పురుగు, పూత ఒకటి లేకపోవటం, కాపు స్టేజ్కి రాకపోవటం ఉంది.
ఓకే,
ఇది కొట్టిన తర్వాత కొంచెం కళ్ళ లేచింది, పూత కాయ కూడా బాగానే కింద తాగుతుంది. ఇప్పటివరకైతే పర్లే, అందరు రైతులు కొట్టుకోవచ్చు అని మనం చేస్తున్నాను.
ఓకే. అంటే ఇప్పుడు ఈ మందు కొట్టడం వల్ల మీకు కాపు అనేది వచ్చింది. అంటే అంతకుముందు అట్లా లేదు.
ఇదే తక్కువ.
అంటే ఇది కొట్టక ముందు అసలు ఈ మందు మీకు ఎవరు చెప్పారండి, ఈ మందు ఇట్లా తోట కొడితే బాగుంటుందని?
హరీష్ గారు, హరీష్ గారు,
హరీష్. ఎక్కడండి?
Enukuru
Harish agro agency, Enkoor.
agri.
Okay, ఒకసారి ఆ మందు చూపారండి.
రైతు సోదరులందరూ చూడండి ఒకసారి, సింథసిస్ అగ్రిటెక్ వారిదండి అల్ట్రా స్ట్రాంగ్. ఇది రైతు కొట్టడం వల్ల తమ అభిప్రాయం అనేది తెలియజేశారు. ఇది మన హరీష్ ఆగ్రో ఏజెన్సీ ఎన్కూరు నుంచి తీసుకొచ్చారు. ఓకే అండి. ఇప్పుడు దీనివల్ల మీకు అన్ని అంటే నల్లి, దోమ, పురుగు, ముడత, కాపు సెట్టింగ్ కూడా వచ్చింది. ఓకేనండి. అంటే ఈ అల్ట్రా స్ట్రాంగ్ అనే మందు పర్వాలేదండి?
పర్లేదు, రైతు వారికి అయితే పర్లేదు, ఎవరైనా కొట్టుకోవచ్చు, ఫలితాలు అయితే ఉన్నాయి.
ఓకే అన్న, ఈ మందు మీరు తోటి రైతులకి ఏమన్నా చెప్పగలుగుతారా మంచి మందు అని?
చెప్పొచ్చు.
ఓకేనన్న.
ఓకే, కొట్టుకుంటే పర్లేదు.
మీ పేరన్నా?
వెంకటేశ్వర్లు పిట్టల.
పిట్టల వెంకటేశ్వర్లు, రేపలాడ గారు. మీ ఫోన్ నెంబర్ చెప్తారా అన్న ఒకసారి?
7842428187.
ఓకే, thank you అన్న.